భీభత్సం చేయవలసినప్పుడు కూడా భీభత్సాన్ని సృష్టించకుండా, తత్తరపాటు లేకుండా యుద్ధం చేస్తాడు కనుక అర్జునుడికి భీభత్సుడు అనే పేరు వచ్చింది. ఈ విషయాన్ని అర్జునుడు ఎటువంటి చిక్కు సమస్యలతో కూడిన యుద్ధ సమయాలలోనూ శత్రువులు యావగించుకునే పని చేయను కనుకనే నాకు భీభత్సుడనే పేరు వచ్చిందని ఉత్తర కుమారునికి వివరించాడు. వీరులకు భీభత్స విధము కలుగునట్టి కార్యంబు చేతకు ఎట్టి సమరభంగులను తడబడక భీభత్స చేయ దాన భీభత్సుడను నభిధానమయ్యే.